హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతున్న పల్లవి ప్రశాంత్ అరెస్ట్. అది చాలా మంది నన్ను అడుగుతున్నారు. ఏంటి అంటే పల్లవి ప్రశాంత్ అసలు ఎందుకు అరెస్ట్ అయ్యిండు, ఆయన ఎందుకు అరెస్ట్ చేసిర్రు, ఆయన చేసిన తప్పేంది అనేసి చాలా మంది ఆ డౌట్ నన్ను అడగడం జరిగింది. దాని గురించి నేను ఇప్పుడే చెప్తాను. చెప్పే ముందు నా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేస్తే ఎక్కువ మంది చూసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఓకే, దాంతోపాటు అసలు పల్లవి ప్రశాంత్ను ఎందుకు నెగిటివ్గా చూపిస్తున్నారు, రెండు మోకాలు ఉన్నాయి, ఆయన ఒక ఆస్తిపరుడు అనేసి, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, ముందు పల్లవి ప్రశాంత్ ఎందుకు కేసు పెట్టారంటే డిసెంబర్ 17 రోజు final day, Bigg Boss finale day. ఆ రోజు ఆల్రెడీ బిగ్ బాస్ రన్ అవుతా ఉంది, అది కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కాకముందుకే అన్నపూర్ణ స్టూడియో మొత్తం ఫ్యాన్స్, అది అంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అనే చెప్పలేము, పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కావచ్చు, అమర్దీప్ ఫ్యాన్స్ కావచ్చు, ఫినాలే డే రోజు ఎవరైతే టాప్ 6 వరకు ఉన్నారో వాళ్ళందరి ఫ్యాన్స్ కూడా కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే లక్షల మంది వచ్చారు. అన్నపూర్ణ స్టూడియో చుట్టూ గుంపు గుంపులుగా లక్షల మంది వచ్చారు. దానికి పోలీసు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారు పోలీసులు, అయినా కానీ కంట్రోల్ కానంత జనం వచ్చారు. అయితే అన్నపూర్ణ స్టూడియో నుంచి జూబ్లీహిల్స్ మెట్రో దాకా ఫ్యాన్స్ ఉన్నారు, ఒక కిలోమీటర్ దాంట్లో, కిలోమీటర్ దగ్గర. అయితే దాంట్లో కొంతమంది గంజాయి గ్యాంగ్ అనొచ్చు, తాగుబోతులే అనొచ్చు, చిల్లరగాలే అనొచ్చు. వాళ్ళు ఏం చేశారంటే ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టడం, ప్రైవేటు వాహనాల అద్దాలు, ప్రయాణికులకు ఇబ్బంది పెట్టడం, హౌస్మేట్లు బయట నుంచి వచ్చిన వాళ్ళను ఇబ్బంది పెట్టి కారు అద్దాలు పగలగొట్టడం, అదంతా ఆ రోజు ఫైనల్ డే రోజు జరుగుతూ ఉంది. పోలీసు వాళ్ళు ఎంత కంట్రోల్ చేసినా కానీ వాళ్ళు కంట్రోల్ కాకుండా లక్షల మంది ఉన్నారు, వాళ్ళు కంట్రోల్ కాకుండా వీళ్ళంతా ధ్వంసం జరుగుతూ ఉంది. ఆర్టీసీ బస్సులు అద్దాల వల్ల కొట్టిర్రు, కంటెస్టెంట్ల అద్దాల వల్ల కొట్టిర్రు, ప్రైవేట్ వాహనాలు అద్దాల వల్ల కొట్టిర్రు, బైక్ల మీద వెళ్ళే ప్రయాణికులకు ఇబ్బంది పెడుతున్నారు. అదంతా బయట ఇదంతా జరుగుతూ ఉంది. పోలీసులు కూడా ఫోర్స్ని పెంచేసారు బయట. అదంతా రచ్చ రచ్చ జరుగుతుంది బయట. జరిగిన తర్వాత అయితే వీళ్ళు ముందే ఆ ఇష్యూను పరిగణించుకొని పల్లవి ప్రశాంత్ని ఏం చేసారు, అన్నపూర్ణ ఈ గేట్ కాకుండా వేరే బ్యాక్ సైడ్ గేట్ నుంచి బయటికి పంపించారు. పల్లవి ప్రశాంత్ ముందే ఆలోచించుకొని వేరే బ్యాక్ సైడ్ గేట్ నుంచి వెళ్ళిపోమని చెప్పేశారు. పల్లవి ప్రశాంత్ ఏం చేసిండు, అటు నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఓకే, అయితే ఆయన ఇన్నర్ ఫీలింగ్, మొన్న వీడియో చెప్పిండు కాబట్టి నాకు తెలిసి ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే, అరే నన్ను ఓట్లేసి బిగ్ బాస్ టైటిల్ విన్నర్ చేసిర్రు, విన్నర్ చేసి దొంగతనంగా ఎందుకు నేను పోవాలి, ఫ్యాన్స్ని కలుస్తా అనేసి ఏం చేసిండంటే మళ్ళీ ఆ గేట్ నుంచి ఫ్యాన్స్ ముందుకు వచ్చిండు. ఫ్యాన్స్ ముందుకు వచ్చిన తర్వాత ఇంకా ఇష్యూ పెద్దగా అయిపోయింది.
ఆ ఇష్యూ పెద్దగా అయిపోయి ఫ్యాన్స్ అంతా గుంపులు గుంపులు అయిపోయారు. ఒక పోలీస్ వాహనాలు కూడా డ్యామేజ్ అయినాయని తెలుస్తుంది. అయితే ఆ ఇష్యూ జరిగింది. జరిగిన తర్వాత పోలీసు వాళ్ళకు ఇక ఎంతైనా ఉంటుంది కదా, చెప్పిన తర్వాత కూడా మళ్ళీ అటు నుంచి వెళ్ళిపోవాలా, ఫ్యాన్స్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఇష్యూ గొడవ పెద్దగా చేసిండు అనేసి అదొక కేసు పెట్టారు. కేసు మళ్ళీ ఇష్యూ జరుగుతున్నప్పుడు కూడా మీకు ప్రాణాపాయం ఉంది, తొందర వెళ్ళండి, తొందర వెళ్ళండి అనేసి ఒక పోలీస్ అతను ఆఫీసర్ అనుకుంటా అతను కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ వీళ్ళు వినకుండా ఆ ర్యాలీని కంటిన్యూ చేసిర్రు. దానికి వీళ్ళు కేసు పెట్టారు. అందులో ఇంకోటి ఏంటంటే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పేసి ఏవైతే ఆ బస్సులు డ్యామేజ్ అయినాయో, ప్రైవేట్ వాహనాలు డ్యామేజ్ అయినాయో ఆ ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఉన్నారని భావించి ప్రశాంత్ కూడా ఇంకో కేసు బుక్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్ జరిగింది. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఇట్లా చేస్తున్నారనేది ఆయనకు తెలియదు. ఆయన ఏంది అంటే చేసిన మిస్టేక్ ఏంటంటే పోలీసు వాళ్ళు చెప్పినట్టు అతను వింటే అయిపోతుండే, అక్కడ నుంచి వెళ్ళిపోతుండే, అక్కడ నుంచి అటు బయటికి వెళ్ళిపోతే ఈ చాప్టర్ క్లోజ్ అవుతుండే. కానీ ఆయన ఇక్కడికి వచ్చుడు ఆయన చేసిన మిస్టేక్, దానివల్ల పల్లవి ప్రశాంత్ను అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి కూడా అసలు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అనే కాదు, అమర్దీప్ ఫ్యాన్స్ అనే కాదు, ఏ హీరో ఫ్యాన్స్ అయినా కానీ, ఎవరి ఫ్యాన్స్ అయినా కానీ, కానీ ఇలా ఆ బస్సుల అద్దాలు వల్ల కొట్టడం, ఆర్టీసీ ప్రైవేట్ వాహనాల అద్దాలు వల్ల కొట్టడం అదంతా వేస్ట్, చిల్లరనా కొడుకులు అదంతా. అలా చేసుడు 100 to 100% తప్పు. ఏ హీరో ఫ్యాన్స్ అయినా కానీ, ఎవరి ఫ్యాన్స్ అయినా కానీ ఏమైనా నీకు ప్రేమ అభిమానం ఉంటే మనసులో ఉంచుకోవాలి అంతే తప్ప వేరే వాళ్ళ ప్రాపర్టీలను పలగొట్టే హక్కు ఎవరికి లేదు. అందుకు ఎవరైతే పలగొట్టిరో వాళ్ళను కూడా సీసీ ఫుటేజ్ త్రోలా పోలీసు వాళ్ళు గుర్తించి వాళ్ళను కూడా అరెస్ట్ చేసి రిమాండ్లో ఉంచారు. ఎవరైతే పల్లవి ప్రశాంత్ వెహికల్ నడుపుతారో డ్రైవర్లను, అలా తమ్ముడు పోలీసు వాళ్ళు చెప్తుంటే ఆ వీడియో చిత్రీకరించినందుకు వాళ్ళ తమ్మిని, వీళ్ళందరినీ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి వీళ్ళనైతే చంచల్గూడ జైల్లోనైతే రిమాండ్లో ఉంచడం జరిగింది. అయితే ఇంకో టాపిక్ ఏంటంటే అసలు పల్లవి ప్రశాంత్ సోషల్ మీడియా నెగిటివ్ ఎందుకు చూపిస్తున్నారు? అయితే దానికి ఒక రీజన్ ఉంది. ఏంటి అంటే ఆల్రెడీ డిసెంబర్ 17th రోజు ఫినాలే జరిగిన రోజు ఆయన ర్యాలీ తీసుకుంటేనే మొత్తం ఇంత ఇష్యూ జరిగింది, ఇంత రచ్చరచ్చ అయింది. ఈ ర్యాలీ తీసుకుంటేనే మార్నింగ్ 4 అయిపోయింది ఆయనకు. 4 అయిపోయిన తర్వాతనే సిటీలోనే ఒక రూమ్లో రెస్ట్ తీసుకొని మార్నింగ్ మళ్ళీ హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసిండు. ఇక్కడికి వచ్చిన తర్వాత మధ్యాహ్నము 3 AM అవుతుంది. అప్పుడు ప్రజ్ఞాపూర్ నుంచి తన సొంత గ్రామమైన గజ్వేల్ మండల్ కొలుగురు వరకు ర్యాలీ తీసుకోవడం జరిగింది. ఆ ర్యాలీ కూడా చాలా నైట్ అయిపోయింది, 10 అయిపోయింది. అక్కడనే 10 అయిపోయిన తర్వాత ఊళ్ళోనే వీళ్ళందరికీ యూట్యూబర్లకు వాళ్లకు ఒక స్టే చేసి వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పడం జరిగింది. అయితే తన ఇంటి వద్ద కొంతమంది యూట్యూబర్లు ఏం చేశారంటే సపరేట్ ఇండివిజువల్ ఇంటర్వ్యూ కావాలని అడిగారు. దానికి ప్రశాంత్ అన్న ప్లీజ్ అన్న, నాతో అయితలేదన్న, నాకు నిద్ర వస్తుంది అన్న అనేసి వాళ్ళను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి అన్న యూట్యూబర్లు ఏం చెప్తారంటే, అన్న నువ్వే కదా అన్న బ్రో, మీరే కదా చెప్పింది, అక్కడ అడిగితే ఇంటికి రండి, ఇంటి దగ్గర ఇస్తా అని చెప్పారు, మరి ఇప్పుడేమో నాతో అయితే లేదని చెప్తున్నారు, ఎట్లా బ్రో అని యూట్యూబర్లు ప్రశాంత్ అడిగితే ప్రశాంత్ అన్న ప్లీజ్ అన్న నాతో కాదన్న, నాకు రేపు ఉండు కావాలంటే, నాకు అయితే లేదు, నాకు నిద్ర వస్తుంది అనేసి ప్రశాంత్ వాళ్ళతో చెప్తుంది. నిజానికి కూడా 3 డేస్ నుంచి ఆయన ఒక ర్యాలీలో విన్ అయింది కదా, అందుకే వాళ్ళందరినీ కలవడము, బిగ్ బాస్ హౌస్లో కూడా ఫినాలే వస్తుంది, గెలుస్తామా లేదా అని ఒక టెన్షన్లో ఉంటుంది. ఆయన అప్పటికే చాలా టెన్షన్తో ఉన్నాడు. విన్ అయిపోయిన తర్వాత ర్యాలీలు, గొడవలు. అయితే దాంట్లో మాట్లాడే వాగ్దానాలు ఏమైంది అంటే, ప్రశాంత్ ఏం చెప్పాడంటే, నేను ఇంటర్వ్యూ ఇస్తా, నా పొలం అంతా చూపిస్తారా ఇప్పుడు లైట్ పెట్టుకొని అని చెప్పడము. మళ్ళీ ఇంకొక సోషల్ మీడియా వాళ్ళు న్యూస్ అతను అడిగిండు ఏంటి అంటే, పక్కకే 14 ఊర్లు పోయినాయి కదా, మీరేమన్నా హెల్ప్ చేస్తారా మీకు వచ్చిన డబ్బులు అంటే, నేనేమన్నా సీఎంనా హెల్ప్ చేయనీకి అన్నాడు. దాన్ని ఆ కట్ చేసి మొత్తం ట్రోల్ చేస్తున్నారు. అంటే ప్రశాంత్ను సీఎం చేయండి, సీఎం చేస్తేనే హెల్ప్ చేస్తాడంట అనేసి ఒక ట్రోల్ చేస్తున్నారు. అది మాత్రం 100% తప్పు ఫ్రెండ్స్. ఏంది అంటే అతను అడిగింది ఏంది, 14 ఊర్లు పోయినాయి కదా మల్లన్న సాగర్ దాంట్లో, మీరేమైనా హెల్ప్ చేస్తారా మీకు వచ్చిన అమౌంట్లో అంటే, ఆ 14 ఊర్లకు సరిపోవు. అయినా కానీ ఆయన ఏమన్నా సీఎం చేస్తేనే నేను హెల్ప్ చేస్తా అనేసి ఆయన అనలేదు. దాన్ని మీరు ట్రోల్ చేసుడు కరెక్ట్ కాదు. అయితే ఎవరికైతే ఇండివిజువల్ ఇంటర్వ్యూ ఇవ్వలేదో వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో పల్లవి ప్రశాంత్ రెండు ముఖాలున్నాయి, బిగ్ బాస్ ముందు బిగ్ బాస్ తర్వాత, అతను ఒక దొంగ, అతను ఒక పేద రైతు కాదు, అసలు రైతు బిడ్డనే కాదు, ఆయనకు మస్తు ఆస్తి ఉంది, కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి అనేసి ప్రశాంత్ను నెగిటివ్ చేస్తున్నారు. అతనికి వాళ్లకు ఇండివిజువల్ ఇంటర్వ్యూ ఇయ్యనందుకు ప్రశాంత్ను నెగిటివ్గా క్రియేట్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. ఇదైతే అది కరెక్ట్ కాదు బ్రో. ఎందుకంటే అతను తను అయితే లేదు, ఇవ్వలేదు, లేదా నెక్స్ట్ డే పోండి. నెక్స్ట్ డే ఆల్రెడీ ఆదాన్కు ఇచ్చిండు వాళ్ళ చేను దగ్గర కూర్చొని, ఆయన ఫ్రీ అయిన తర్వాత ఇస్తా అని చెప్పాడు కదా. అండ్ మీకు కూడా తెలుసు బిగ్ బాస్ విన్నర్ అయితే ఆ ర్యాలీ ఆ సంతోషం ఎట్లుంటుందో అనేసి. కానీ దానికి నెగిటివ్గా క్రియేట్ చేయడము నాకైతే నచ్చలేదు ఫ్రెండ్స్. మీకేమైనా అనిపిస్తే కామెంట్ చేయండి, ఓకే. కానీ నిజానికి కూడా బిగ్ బాస్ 7 టైటిల్ విన్నర్ అయిన తర్వాత కూడా సంతోషం ఒక 2 రోజులు కూడా లేదు. అటు బిగ్ బాస్ 7 టైటిల్ అన్నది ఆనందపడాలా, లేదు పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడని బాధపడాలా, అలా ఫ్యామిలీకి అర్థం అవ్వట్లేదు. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా దిమ్మ తిరిగిపోయింది. ఎందుకంటే గెలిచిన సంతోషం ఒకటే 2 రోజులు కూడా లేకుండా బాధపడకుండా సెంట్రల్ జైలుకు వెళ్ళి 14 రోజులు రిమాండ్లో ఉన్నాడు పల్లవి ప్రశాంత్ ఆయన బ్రదరు. ఇది ఫ్రెండ్స్, ఇది కావాలని చేశారా లేదు యూట్యూబర్ల త్రూ ఇలా జరిగిందా అనేసి మీరే కామెంట్ చేయండి. అన్నపూర్ణ స్టూడియో ముందు ఉన్నది పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సేనా, వేరే ఫ్యాన్స్ కూడా ఉన్నారా అనేసి మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరి ఫ్యాన్స్ ఉన్నారో. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Okay, bye.